సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి. తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man sai praneeth మాట్లాడుతున్నాను. నిన్న చెప్పిన విధంగానే ఆంధ్రప్రదేశ్ అలానే telangana రాష్ట్రాల్లో అక్కడక్కడ వర్షాలు పడ్డాయి. కొన్ని ప్రాంతాలు ముఖ్యంగా hyderabad పరిసర ప్రాంతాలు కావచ్చు, లేదా కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ కావచ్చు, రాయలసీమ జిల్లాల్లో పలు భాగాల్లో కావచ్చు, అక్కడక్కడ మాత్రమే మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి మనకు నమోదవడం జరిగింది. కానీ ఈరోజు వాతావరణ పరిస్థితి అలానే రాగల ఒక ఆరు రోజుల నుంచి ఏడు రోజుల వరకు వాతావరణ పరిస్థితిలో మార్పులు చెందే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఋతుపవనాలు మనకు ఆల్రెడీ మనకు ఋతుపవనాలు అనేవి ప్రవేశించాయి. ఇంకా మనకు ఋతుపవనాల్లో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడుతుంది, ఇప్పుడు ఋతుపవనాల మొదటి దశ మాత్రమే ఉంది. అంటే ఎందుకంటే మనకు ఫస్ట్ రెండు నెలలు మొదటి దశ అంటాము, నెక్స్ట్ రెండు నెలల్ని ఇంకో దశ అంటే రెండో దశ అంటాము. సో ఈ మొదటి దశలో ఏ విధంగా మనకు వర్షాలు ఉంటాయి, ఆ వర్షాలు వచ్చేసి ఏ ఏ ప్రాంతాలను ఇంకా మనకు ఎఫెక్ట్ చేస్తుంది అన్న దాని గురించి వివరంగా ఈ వీడియోలో మాట్లాడుకుంటాం. కాబట్టి అందరూ చివరి దాకా చూడండి. ఈవెన్ మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్ కూడా మనకు బాగా రంగం సిద్ధమయ్యే విధంగా ఉంది, దాని గురించి కూడా మనం మాట్లాడుకుంటామండి. ఇక్కడ మనము ఒక్కసారి ఉపగ్రహ చిత్రాన్ని మనం క్షుణ్ణంగా గమనించినామంటే బంగాళాఖాతంలో నుంచి మనకు అరేబియా సముద్రానికి ఉప అంటే అల్పపీడన ప్రాంతం అంటే బలహీనపడ్డ అల్పపీడన ప్రాంతం అనేది ట్రాన్స్ఫర్ అయింది. దానివలన ఏమవుతుందంటే అరేబియా సముద్రంలో ఉండే తేమ మొత్తం కర్ణాటక ప్రాంతంలో, కేరళ ప్రాంతంలో, దాంతోపాటుగా గోవా ప్రాంతంలో బాగా మనకు ప్రవేశిస్తుంది. మోడల్స్ ఏం చెప్తున్నాయి అంటే అల్పపీడనం వచ్చేసి ఇలా పైకి వెళ్ళడం అనేది జరుగుతుంది, అంటే గుజరాత్ ప్రాంతం వైపుగా వెళ్తుంది. దానివలన ఏమవుతుందంటే ఈవెన్ మహారాష్ట్రలో కూడా మనకు వర్షాలు అనేవి బాగా విస్తారంగా కురిసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కాబట్టి మొత్తం మీద తీసుకుంటే పశ్చిమ కనుమలలో ఎక్కువ వర్షాలు ఉంటుంది కాబట్టి కృష్ణాతో పాటుగా తుంగభద్ర నదిలో కూడా వరద ప్రవాహం అనేది పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. ఇది రాయలసీమ రైతులకి అలానే కోస్తాంధ్ర రైతులకి దాంతోపాటుగా telangana రాష్ట్రంలోని రైతులకి చాలా శుభవార్త అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నీటి నిలువలు అనేవి మనకు తగ్గుముఖం పడే అవకాశాలు అనేవి లేవు. మరొక వైపున మనకు బంగాళాఖాతంలో మరో అల్పపీడనం, ఇక్కడ చూస్తే వియత్నాంకి చాలా దగ్గరగా ఒక తుఫాన్ అనేది మనకు ఉంది. ఈ వియత్నాం దగ్గర ఉండే తుఫాన్ వచ్చేసి పైకి వెళ్ళి అలా మళ్ళా మనకు భారతదేశం వైపుగా వస్తుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఇది ఉత్తర దిశగా కదులుతుంది కాబట్టి ఎక్కువ మోతాదులో మనకు వర్షాలన్నీ ఒడిషా, ఛత్తీస్గఢ్ అలానే వచ్చేసి మధ్యప్రదేశ్లో ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకుంటే కేవలం ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రమే అక్కడక్కడ మాత్రమే వర్షాలు మనకు నమోదయ్యే విధంగా రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితి కనిపిస్తుంది. దాంతోపాటుగా మిగిలిన ప్రాంతాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో మనము వర్షాలు అనేవి బాగా గమనించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒకసారి దాని గురించి మనం మాట్లాడుకుంటామండి.
ఇక్కడ మనం తీసుకుంటే మనకు ఇప్పుడు మనం ఇంతకుముందు నేను చెప్పిన విధంగానే గాలుల విశ్లేషణని ఒక్కసారి మనం గమనిస్తే గోవా ప్రాంతానికి ఆనుకొని అల్పపీడన ప్రాంతం అనేది ప్రస్తుతానికి కొనసాగుతుంది. ఇక్కడ చూస్తే క్లియర్గా అల్పపీడనం ఉంది. ఋతుపవనాలు వచ్చేసి బాగా మనకు బలంగా బాగా వచ్చేసి స్ట్రాంగ్గా మనకు రాయలసీమ, దాంతోపాటుగా దక్షిణ కోస్తాంధ్ర మీదుగా మనకు ఋతుపవనాలు అనేవి ప్రస్తుతానికి కనిపిస్తుంది. కానీ ఇంకా మనకు కోస్తాంధ్ర అలానే ఉత్తర కోస్తాంధ్రలో కాస్తంత బలహీనంగానే, అలానే telangana లో కూడా కాస్తంత బలహీనంగానే ఋతుపవనాలు కనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ అల్పపీడనం ఇలా పైకి వెళ్తుందో గుజరాత్ వైపుగా, అప్పుడు మనకు పూర్తి ఆంధ్ర telangana లోకి ఋతుపవనాల బల అంటే బలమైన ఋతుపవనాలు అనేవి ప్రవేశించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇప్పుడున్న వాతావరణ పరిస్థితికి ఇలా ఉంది. అలానే మనకు మనకు వియత్నాం నుంచి వచ్చే ఈ యొక్క తుఫాను వచ్చేసి బలహీన పడిపోయి ఒక అల్పపీడన ప్రాంతంగా ఏర్పడి మళ్ళీ ఈ ప్రాంతంలోకి అంటే మధ్య ఉత్తర భారతదేశంలోకి ప్రవేశిస్తుంది. కాబట్టి మనకు దక్షిణ భారతదేశంలో తీసుకుంటే కేవలం ఉత్తరాంధ్ర జిల్లాలకు మాత్రమే వర్షాలనేవి పరిమితమయ్యే విధంగా రానున్న రోజుల్లో కనిపిస్తున్నాయి. అలానే మేడన్ జూలియన్ ఆసిలేషన్ ఒక్కసారి చూస్తే దీంట్లో మనకు కథ ఏ విధంగా మారుతుంది అన్న దాని గురించి కనిపిస్తుంది. ఇక్కడ మనము మేడన్ జూలియన్ ఆసిలేషన్లో ఈరోజు పన్నెండో తారీఖున పన్నెండు నుంచి పదమూడు, పద్నాలుగు, పదహైదు అంటే ఈ ప్రాంతంలోకే చుట్టుకుంటుంది. అంటే ఏమంటే ఇలా మనకు పన్నెండు, పదమూడు, పద్నాలుగు నుంచి ఇలా మనకు మ్యారిటైమ్ కాంటినెంట్ అంటే ఏమంటే మ్యారిటైమ్ కాంటినెంట్ అంటే ఈ పక్కన ఉన్న భాగం అంటే బంగాళాఖాతానికి తూర్పుగా ఉన్న భాగంలోనే మనకు మేడన్ జూలియన్ ఆసిలేషన్ అనేది ఒక అంటే ఈ నెలంతా అదే ప్రాంతంలో కొనసాగుతుంది. కాబట్టి కంటిన్యూస్గా అంటే మనకేమంటే ఒక ఒక ఆగడం అనేది ఉండదు. సో కంటిన్యూస్గా మనకేమంటే అల్పపీడనాలని బంగాళాఖాతంలోకి వదులుతూ ఉంటుంది. అది మన యొక్క లక్, మన యొక్క అదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా వస్తే ఎక్కువ వర్షాలు అనేవి మన ఆంధ్ర telangana రాష్ట్రంలో ఉంటుంది. అది కూడా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దాంతోపాటుగా telangana లో ఉత్తర అంటే ఉత్తర telangana, మధ్య telangana జిల్లాలకు మాత్రం బాగా భారీ వర్షాలు అనేవి నమోదయ్యే విధంగా వాతావరణ పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ విధంగా మనం వాతావరణ పరిస్థితిని మనము రానున్న రోజుల్లో కూడా చూసే అవకాశాలు కనిపిస్తుంది. కానీ రాయలసీమ జిల్లాలు కావచ్చు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో సాధారణం కంటే తక్కువ వర్షాలే నమోదయ్యే విధంగా మనకు వెదర్ మోడల్సే కాదు, అవగాహన అంటే మొత్తం ఈ యొక్క అనాలిసిస్ అన్ని మనం చూస్తే కంపల్సరీగా రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో సాధారణం కంటే తక్కువ వర్షాలే నమోదయ్యే విధంగా మనకు అన్ని మోడల్స్ మనకు చూపిస్తున్నాయండి. దాంతోపాటుగా రానున్న ఇరవై నాలుగు గంటలు, రానున్న ట్వంటీ ఫోర్ అవర్స్లో వెదర్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అన్నదాని గురించి చూస్తే కోస్తాంధ్ర జిల్లాలు అంటే రేపు మధ్యాహ్న సమయం, అలానే రేపు ఉదయం సమయంలో మనకు ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, ఏలూరు జిల్లా కావచ్చు, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, కోనసీమ జిల్లా, కాకినాడ జిల్లా, అన అనకాపల్లి, దాంతోపాటుగా వచ్చేసి మనకు అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో అక్కడక్కడ మనం ఉరుములతో కూడిన వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. రేపు ఉదయానికి వైజాగ్లో తేలికపాటి నుంచి కాస్తంత మోస్తరు వర్షాలు అనేవి మనం అక్కడక్కడ మాత్రమే చూసే అవకాశాలు ఈవెన్ వైజాగ్లో కూడా మనకు కనిపిస్తుంది. దాంతోపాటుగా రాయలసీమ జిల్లాల్లో ఒక్కసారి మనం గమనిస్తే కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, దాంతోపాటుగా అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ మనం వర్షాలను చూసే అవకాశాలు ఈవెన్ రేపు సాయంకాలం సమయంలో కూడా కనిపిస్తుంది. ఈరోజు సాయంకాలం ఆల్రెడీ మనకు వర్షాలు అనేవి పడుతున్నాయి ఈ ప్రాంతాల్లో. అలానే అనంతపురం, సత్యసాయి, దాంతోపాటుగా చిత్తూరు జిల్లాలోని పశ్చిమ భాగాలు, అలానే కర్నూలు జిల్లాలోని పశ్చిమ భాగాల్లో అక్కడక్కడ మాత్రమే కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు అనేవి నమోదవుతున్నాయండి. దాంతోపాటుగా దక్షిణ telangana తీసుకుంటే మనకు మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, అలానే వచ్చేసి జోగులాంబ గద్వాల్ జిల్లా, దాంతోపాటుగా నారాయణపేట జిల్లా, ఇలాంటి ప్రాంతాల్లో మనకు వర్షాలు అనేవి రానున్న ట్వంటీ ఫోర్ అవర్స్ రేపు మధ్యాహ్నం, రేపు సాయంకాలం, అలానే ఈరోజు రాత్రి మనకు కొనసాగే అవకాశాలు కనిపిస్తుంది. ఈవెన్ hyderabad లో కూడా ఈరోజు రాత్రి లేదా రేపు రాత్రి ఏదో ఒక టైంలో మనము వర్షాలు అనేవి గమనించే అవకాశాలు కనిపిస్తుంది. దాంతోపాటుగా నిర్మల్, నిజామాబాద్, మెదక్, అలానే వచ్చేసి జగిత్యాల, సిద్దిపేట, సిరిసిల్ల, దాంతోపాటుగా కరీంనగర్, ఇలా ఇలాంటి ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రమే మనం వర్షాలు చూస్తామే కానీ ఒక స్పెసిఫిక్ రీజియన్లో ఎక్కువ మోతాదులో మనం వర్షాలు అనేవి గమనించే అవకాశాలు అయితే లేవు. దాంతోపాటుగా warangal, హనుమకొండ, దాంతోపాటుగా వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే మనము వర్షాలను చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో సాధారణం కంటే తక్కువగానే ఉంటుంది కాబట్టి కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశాలు ఉంటున్నాయి. ఎందుకంటే ఋతుపవనాలు బలంగా ఉన్నా కానీ మనకు సాధారణంగా ఇప్పుడు తీసుకుంటే రాయలసీమ జిల్లాల్లో సాధారణంగా తక్కువగానే ఉంటుంది వర్షాలు. కానీ కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, దాంతోపాటుగా ఉత్తర telangana, మధ్య telangana జిల్లాలకు మాత్రం భారీ వర్షాలు అనేవి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితి తీసుకుంటే కూడా ఈ ప్రాంతాలు మాత్రమే మనకు బాగా ఫేవరబుల్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తే బాగా వర్షాలు కూడా ఈ ప్రాంతం మీదుగానే ఎక్కువ ఫేవరబుల్గా ఉంది. ఒకసారి రానున్న రోజుల్లో కూడా ఒకసారి మనం చూద్దాం. అదే ప్రాంతాన్ని మనం ఫేవర్ చేసే విధంగా వర్షాలు అనేవి ఉన్నాయి. ఆ ప్రాంతంనే బాగా ఫోకస్ చేస్తున్నాయి. ఉత్తర ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, మధ్య telangana, ఉత్తర telangana, కాస్తంత కర్నూలు, నంద్యాల, ఈ ప్రాంతాలు మాత్రమే మనకు ఎక్కువ మోతాదులో వర్షాలు అనేవి రానున్న రోజుల్లో కూడా మనకు పడే అవకాశాలు కనిపిస్తుంది. అంటే మరీ ఎక్కువ మోతాదు అంటే ఎక్కువ భారీ వర్షాలు ఏం కాదు, కాస్తంత మోస్తరు నుంచి భారీగా ఉండే విధంగా వర్షాలు అనేవి బాగా ఉండే అవకాశాలు కనిపిస్తుంది. వచ్చే అల్పపీడనంలో మనకు ఉత్తర కో ఉత్తర కోస్తాంధ్ర, ఉత్తర telangana జిల్లాలకి వర్షాలు పరిమితం అవుతుంది. ఇక్కడ ఎల్లో కలర్లో మనకు కనిపించేవంతా వచ్చే అల్పపీడనంలో వర్షాలు కూడా మనకు పరిగణనలో తీసుకుంటే ఈ విధంగా కనిపిస్తుంది. అంటే ఈ ప్రాంతాలు అంటే ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, దాంతోపాటుగా ఇక్కడ మనం తీసుకుంటే జయశంకర్ భూపాలపల్లి జిల్లా, అలానే మనకు అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా అంటే అరకు వ్యాలీ, దాంతోపాటుగా పార్వతీపురం మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఈ విధంగా మనకు వర్షాలు ఉంటుంది. కానీ రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర తీసుకుంటే సాధారణం కంటే తక్కువగా ఉంటుంది. సాధారణం కంటే తక్కువగా అంటే వర్షాలే లేవు అనే విధంగా ఏముండదు, డెఫినెట్గా వర్షాలు ఉంటుంది. సాయంకాలం సమయంలో, రాత్రి సమయాలలో అంటే రానున్న పది రోజుల వరకు కూడా వర్షాలు ఉంటుంది. కానీ ఏమంటే ఎక్కువ మోతాదులో రాయలసీమ మొత్తంగా మనకు వర్షాలు ఉండవు. ఇప్పుడు చూస్తే మనము లాస్ట్ ఇయర్ గమనిస్తే రాయలసీమ మొత్తం మీదుగా బాగా వర్షాలు పడ్డాయి. అంటే విస్తారంగా వైడ్ స్ప్రెడ్ రెయిన్ఫాల్ అనేది లాస్ట్ ఇయర్ మనకి ఎక్కువ చూసినాం. అలానే గత ఆరు ఆరు ఏడు సంవత్సరాలుగా even from two thousand nineteen, దీనికంటే ముందుగా టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి మనము లాస్ట్ ఇయర్ వరకు లాస్ట్ ఇయర్ వరకు మనం మంచిగా వర్షాలు చూస్తాం. కానీ ఈ ఇయర్ జూన్ అనేది చాలా అంటే చాలా గట్టిగా దెబ్బతీస్తుంది రాయలసీమ జిల్లాలకి, అలానే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకి. ఎందుకు అంటే నేచర్ బ్యాలెన్స్ లాగా నాకు అనిపిస్తుంది. ఇది సాధారణంగా మోడల్స్ కూడా ఏమంటే అల్పపీడనం రాయలసీమ మీదుగా చూపిస్తుంటే రాయలసీమ మీదుగానే మనకు వర్షాలు లేకుండా ఉన్న పరిస్థితులు మనము చూడడం నాకు అసలు చాలా ఇదేమంటే బ్లాగింగ్ చరిత్రలో నేను వచ్చేసి ఒక ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ వెదర్మ్యాన్గా ఉన్నాను. అలానే దీంతో పాటుగా ఇంకొక పదేళ్ల ముందు అంటే రెండు వేల పదకొండు నుంచి నేను ఇప్పటి వరకు ఇంత ఇదిగా ఒక అల్పపీడనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీదుగా మన రాయలసీమ జిల్లాల మీదుగా పోతూ ఉంటే అల్పపీడనం నుంచి వర్షాలు లేకుండా ఉన్న పరిస్థితులు అనేవి అసలు అసలు నమ్మశక్యంగా లేదు నాకైతే. మీకు నమ్మశక్యంగా ఉందా లేదా నాకు తెలియదు, కానీ నాకైతే అస్సలు లేదు. ఎందుకంటే this is very very rare. అంటే చాలా అబ్నార్మల్ సిచ్యువేషన్ అనేది నేను ఎంత అలర్ట్ ఇచ్చినా కానీ, అంత ఎక్స్పీరియన్స్ పెట్టి అలర్ట్ ఇచ్చినా కానీ అసలు అలర్ట్ అనేది అసలు దేనికి పనికి రాకుండా పోయింది, ఆ విధంగా ఉంది. సో ఏమంటే ఒక కరెక్టివ్ మెషర్ లాగా తీసుకొని నెక్స్ట్ టైం ఇంకా బెటర్గా వచ్చేసి అప్డేట్స్ అనేవి ఇవ్వడం అనేది చూస్తాను. ఎందుకంటే ఇట్లా జరగడం అనేది చాలా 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 రేర్. కానీ ఇప్పుడు వచ్చే అప్డేట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మీరందరూ చాలా గట్టిగా దీన్ని నమ్మి ఈ అప్డేట్స్ని ఫాలో అవుతూ ఉంటారు. నేను డైలీ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. సో మీరందరూ ఈ అప్డేట్స్ని ఫాలో అవుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ టు అప్డేట్. ఇక్కడ ఏమంటే అల్పపీడన ప్రాంతం ఒకసారి మనం చూస్తే గోవా ప్రాంతంలో ప్రస్తుతానికి కేంద్రీకృతమైంది. ఇది గోవా ప్రాంతం నుంచి మెల్లగా గుజరాత్ ప్రాంతంలో వెళ్తుందని ఆల్రెడీ మనం చెప్పాం. అలానే ప్యారలల్గా ఒకటి చూస్తే ఇక్కడ కూడా ఒక అల్పపీడనం వచ్చి ఇలా మనకు బంగాళ ప్రాంతం నుంచి బీహార్, జార్ఖండ్ మీదుగా కూడా ఒక అల్పపీడనం పోతుంది. ఈ అల్పపీడనం వలన తెలుగు రాష్ట్రాలకి ప్రభావం ఎలా ఉంటుంది అని అంటే ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో వచ్చే వారంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా తేలికపాటి వర్షాలు మాత్రమే. ఉత్తర telangana జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా తేలికపాటి వర్షాలు మాత్రమే ఉండే అవకాశాలు కనిపిస్తుంది. మిగిలిన ప్రాంతాల్లో అక్కడక్కడ మధ్యాహ్న సమయం, సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి ఈ టైమ్స్లో మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే మిగిలిన ప్రాంతాలు అంటే మధ్య కోస్తాంధ్ర అంటే vijayawada, ఏలూరు, గోదావరి జిల్లాలు, దాంతోపాటుగా వచ్చేసి ఉత్తర రాయలసీమ జిల్లాలు, మిగిలిన telangana, అలానే రాయలసీమ కావచ్చు, దక్షిణ కోస్తాంధ్రలో కావచ్చు, అక్కడక్కడ మాత్రమే ఉండే విధంగా మనకు వర్షాలు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా రైతులకి ఎలా ఈ యొక్క ఫోర్కాస్ట్ ఉపయోగపడుతుంది అంటే ఇప్పుడు మనకు వర్షాలు అనేవి రాయలసీమను ప్రత్యేకంగా మనకు వర్షాలు పెద్ద ముప్పు వచ్చే వర్షాలు అనేవి ఏమి కనిపించట్లేదు. కానీ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలకి అలానే వచ్చేసి ఉత్తర telangana జిల్లాలకి కూడా ముప్పు వచ్చే వర్షాలు ఏమి కాదు. కానీ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటుంది కాబట్టి మీ యొక్క ప్లానింగ్ అనేది ఆ విధంగా చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుందని నేను కోరుకుంటున్నానండి. Thanks for watching this video అండి.